ఇది దబిడి దిబిడి సాంగ్ కొరియోగ్రఫీ విషయానికి వస్తే అది నాగవంశి ఇంట్రెస్టా లేకపోతే కొరియోగ్రాఫర్ ఇంట్రెస్టా స్టెప్పులు?
ఏంటే ఊర్వశిని కొట్టింది నేనా?
అంటే బాలే బాలే ఊహించుకొని మీరు కొట్టుంటారు.
పో నేను కొడుతున్నానంటే నా ఇంట్రెస్ట్ అంటే ఒక రకంగా ఉంటుంది. బాలకృష్ణ గారు కొట్టడానికి మధ్యలో నా ఇంట్రెస్ట్ ఏముంటుందండి?
ప్రొడ్యూసర్గా ప్రొడ్యూసర్గా మంచి మాస్ సాంగ్ ఇవ్వాలనే ఒక ఇంటెన్షన్ ఉంటుంది కదా.
అవును, అదే మా సాంగ్ ఇచ్చాం కదా, దానికి దా మా సాంగ్ ఇవ్వాలనుకుంటాం కానీ ఊర్వశిని ఎక్కడ కొట్టాలని నేను డిసైడ్ చేస్తానా?
అంటే మీ ఇంట్రెస్ట్ ఎంతవరకు అనేది.
అది నాకు అర్థం కావట్లే. నా ఇంట్రెస్ట్ ఎందుకు ఉంటుంది అంటున్నాను అనుకుంటున్నారు మీరు దీంట్లో?
nagavamsi గారు, సో ఇద్దరు బ్యూటిఫుల్ గార్జియస్ he యాక్టర్స్ని పెట్టారు, కానీ ఆ ఊర్వశి గారిని కూడా ఎందుకు క్యాస్ట్ చేశారు? అంటే వీళ్ళతో కూడా చేయించవచ్చు కదా.
అలా కొట్టిస్తాను క్యాష్ చేసాం. వీళ్ళిద్దరు కొడతానంటే ఒప్పుకోను అన్నారు, అందుకని ఆవిడని కొట్టిస్తాను.
So and okay sir.
Bobby గారు, బాబీ గారు, బాలయ్య గారికి అక్క
ఆయన అవ్వలేదు, ఆయన అవ్వలే.
బా ఇంకోటి, ఆ, కొండవీటి దొంగ రిఫరెన్స్ లా కనిపిస్తుందని కొంతమంది అంటున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్?
అంటే గుర్రం ఒకటేనా రిఫరెన్స్?
సో అంటే ఆ, సగం వైబ్ కానీ ఆ క్యారెక్టరైజేషన్ కానీ అలా ఉంది. ఏమైనా రిఫరెన్స్ తీసుకున్నారా లేదంటే ఫ్రెష్గా ఉండబోతుంది?
ట్రైలర్ టేక్ ఆఫ్లో, I mean keeping fun అసలు ట్రైలర్ టేక్ ఆఫ్లో చెప్పింది కదా చిన్న పాప, I mean మంచోళ్ళకి మహారాజు, చెడ్డోళ్ళకి డాకు అంతే. అది మీరు కొండవీటిది అనుకోండి, రాబిన్ హుడ్ అనుకోండి, ఇంకేదన్నా అనుకున్నా I mean that's okay, కానీ క్యారెక్టర్ అలాంటిది.
అండ్ సోషల్ మీడియాలో మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గా దబిడి దిబిడి సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి ఆ, నిన్నటి వరకు కూడా దాని మీద కొన్ని ట్రోల్స్ అండ్ ఇవి నడిచినాయి. సో అందులో భాగంగా ఊర్వశి రౌతేలా తన స్టోరీలోనే తన ట్రోల్స్ పోస్ట్ చేశారు. సో అది కాసేపు ఉండగా చాలా ట్రోల్స్ నడిచినాయి. ఆ, దాని మీద మీ ఒపీనియన్ అంటే అది మీరే చెప్తే ఇచ్చారా?
అంటే తనకి తెలుగు అర్థం కాక మీరందరూ పొగిడారు అనుకుంది, అందుకని మేము బాబీ చెప్పి తీయించేసాం ఆయన. తను కొంచెం తెలుగు అర్థం కాక తను పొగిడారు అనుకుని పొరపాటున పెట్టేసింది.
Okay sir.
Bobby గారు, బాబీ గారు.